పొడుగ్గా వస్తున్నావా? ఖుషి, ఖుషి, ఖుషిగా లే, మొహం కడుక్కొని టిఫిన్ చేసి స్కూల్కి వెళ్దులే, టైం అవుతుంది. లగాలే ఖుషి, రేయ్ లేరా, టైం అవుతుందిలే. సెంటర్కి వెళ్దాం రావా బండి మీద హోటల్కి? లే లే లే, లెగవాలి, టైం ఏడు దాటింది. కడుగు. పొద్దున్నే మబ్బు పట్టింది. నైటు రాత్రల్లా పడతానే ఉంది లైట్ తుపర. ఇప్పుడు కాడ పొద్దున్నే తడిసింది రోడ్లల్లా. ఈరోజు అయితే తోటకైతే వెళ్తున్నాము, మొదటి సోమవారం కదా. అదిగో ఈ సంవత్సరంలో మొదటి సోమవారం, లాస్ట్ మొదటి సోమవారం. వద్దు దాంట్లో పెట్టకూడదు.
మీరు దాంట్లో పెట్టబాక అట్లే లే. ఇది లే.
ఉందా తీసుకురాపు.
చింతపండు పచ్చడి
ఖుషి, ఏం తింటున్నా? స్కూల్ ఉందా? కానీ మరి స్నానం చేద్దు.
ఇది ఎప్పుడు చేశారు? మొన్న.
ఫోటో నేను నిన్ను తెస్తా ఇటు.
నన్నెందుకు సరిపా మరి. ఏంది గాలి ఏంది?
రా, అంటే మా గాలికే పోయిందిలేరా.
ఏ చెప్పులు అయ్యి?
ఇప్పుడే అండి కాకాని తోటకి వచ్చాము. బాగా పార్క్ చేస్తాం.
తోటకాడికి అయితే ఇప్పుడే వచ్చామండి. స్టార్ట్ చే స్టార్ట్ అయినట్టు ఇదే. మనం ఫస్ట్ సారి ఇంత లేట్గా వస్తాం, ఎప్పుడు పెందలాడి వచ్చేవాళ్ళం కదా.
సాక్ష్యాలు చెప్తారు ఎప్పుడు.
సాక్ష్యాలు కూడా అయిపోయామండి.
ఎంతమంది సోమరులు కొంత చెయ్యొద్దండి.
ఇదిగో అక్కడ అక్కడ అటు వెళ్ళాలి, అటు దగ్గరగా ఉన్నాడు చూడు, చూసావా అటు?
కదా సోమరులు సరే, దేవునికి మహిమ కలుగును గాక. మరి మరి ఒక పాట, ఉత్సాహభరితమైన పాట మనం పాడుకునే ముందు క్రిస్మస్ వాగ్దానాలు మన ధైర్యం కొరకు, విశ్వాసం కొరకు మనం చెప్పుకుందాం. మనందరూ కూడా దయచేసి క్రిస్మస్ వాగ్దానాలు మనం కూడా చెప్పండి. ఎక్కువ సమయం కాకుండా మరి ఒక మూడు వాగ్దానాలు మనం చెప్పుకుని వాక్యం పరిశుద్ధ పెడదాం.
జనం అయితే అటు పక్క నిండిపోయారు, అందుకని ఇటు వచ్చాము. మొదటి సోమవారం కదా, ఈ సంవత్సరం లాస్ట్ సోమవారం కదా, జనం తెగ వస్తారు.
తలంచుకుందాం, తలంచుకుందాం. వారి మహాకృప మరి ఒక క్రిస్మస్ దేవా చీరలో ఉన్నవారు, అలాగే దాసుడు ప్రార్థిస్తూ ఉండగా, దేవుడు దీవిస్తూ ఉండగా మన దీవెన పొందుదాం.
కొరకైన ప్రార్థన. పరమ వైద్యుడైన యేసు క్రీస్తు ప్రభా, మీ శిష్యులు నీ హస్తము చాపి దీవించును. ఇది మనుషులు కల్పించినది కాదు.
పదహారు పదిహేడులో వ్రాయించినావు. మరియు నా మందిరములో ఆహారముండునట్లు పదవ భాగమంతయు మీరు నా మందిరము నిధిలోనికి తీసుకొని రండి. నేను ఆకాశ వాకిళ్ళను విప్పి పట్టజాలనంత
చర్చి అయిపోయే టైంకి ఫ్రీగా భోజనాలు పెడతారు ఇక్కడ. ఫస్ట్ టైం వస్తుంది, ట్రై చేద్దాం ఒకసారి.
ఫ్రీ భోజనాలు చేసాక
ఎప్పుడు చేసినావు హ్యాండ్ వాష్?
అదే పట్టుకుందిలే పా అవసరంలో. అబ్బో లేడీస్ ఒక జెంట్స్ ఒక వైపు అనుకుంటా.
అవునా? ఇప్పుడు ఎలా
నువ్వు బా ముందు పా, నేను తీస్తా ఉంటా.
నేను చూసింది
ఉంటాయిలేపా.
సెల్ఫ్ సర్వీస్.
ఇది నాగపట్నం కాదు.
అవును అదే.
దేవుడు తిరుమానికి మంచిది.
నువ్వు తిను మమ్మీ.
కాదురా,
అలా కాదా? పార్కింగ్
భోజనం అయితే చాలా బాగుంది. మాంసం అయితే తింటల్లా, నేనే తింటున్నా.
అబ్బా తింటా నేను.
అంటే రెండింటి కాడి నుంచి అయితే పెడతారు భోజనాలు.
ప్రేయర్ అయిపోయిన కాడ నుంచి.
ప్రేయర్ అయిపోయింది ఇప్పుడు ప్రజెంట్. రెండింటి కాడి నుంచి అయితే రెండు కాడి నుంచి మూడున్నర దాకా నాలుగింటి దాకా పెడతారు.
ఇది పైన కింద మనీతో కొనుక్కొని తినాలి.
కింద షేర్ కాడ ఉంది. చాలు. ఎలా ఉంది తీసా ఏంది?
అటైతే పార్కింగ్ ఏరియా అన్నమాట. బైకులు మనం పెట్టింది దాని ఎదురుగానే ఉంటది. ఇదిగండి, ఇది లోపల అయితే వీడియో తీయనియట్లేదు. జనం అయితే చాలా మంది ఉన్నారు.
ఇక్కడ చూసి అందుకు జనం ఏడా పోయే అది అన్ని పెట్టి రెడీగా ఉంచారు చూడు. మూడు స్టేర్లు ఉన్నాయి. ఇంటికైతే బయలుదేరామండి. అసలు ముబ్బట్టెట్ట వాన చూడ, వాన వచ్చినట్టు ఉంది అసలు, ముబ్బట్టింది బాగా. మనకెళ్ళి ఎట్టుందా మరి.
ఎండే లేదు అసలు.
ఈ రోజు అయితే ఖుషీని అయితే తీసుకురాలేదు, ఎందుకంటే మళ్ళీ రేపు గురువారం కానీ బుధవారం కానీ సెలవు పెడతాను నేను. మళ్ళీ ఆ రోజు ఆ రోజు సెలవు ఎందుకంటే ఆ రోజు నేను షాపింగ్కి వెళ్తున్నాము, అందుకని ఖుషీని మళ్ళీ ఆ రోజు సెలవు పడి మళ్ళీ ఈ రోజు సెలవు పడి ఎందుకు లేని ఈ రోజు తీసుకురాలేదు. మామూలుగా అయితే ప్రతి వెళ్ళిన కాకాని తోటకి వెళ్ళినప్పుడల్లా తీసుకెళ్తానే ఉంటాం. ఈసారి మిస్ అయిపోయింది ఖుషి.